బేతంచెర్ల పట్టణంలో మొట్టమొదటిసారిగా జాను ఫ్యాషన్స్ లో అన్ని రకముల వెరైటీస్ అందుబాటులో ఉన్నాయి. జాను ఫ్యాషన్స్ లో చిన్న పిల్లలకు అవసరమైన ఫ్యాన్సీ ట్రెండింగ్ డ్రెస్సులు అందుబాటులో కలవు. జాను ఫ్యాషన్స్ ప్రత్యేకతలు: చిన్నారులకు సంబంధించిన all type of all varieties kids and womens డ్రెస్సులు లభించును. పెద్దవాళ్లకు three piece set, two piece set, half saris, leggings, dupattas, nighties, X L, double X L అన్ని రకముల ఆల్ సైజెస్ డ్రెస్సులు లభించును. ఫాల్స్ జాకెట్లు, churidar, long frock tops, jeans shirt, బాలికలకు, పెద్దలకు, మహిళలకు సంబంధించిన అన్ని రకముల దుస్తులు లభించును. ఓన్లీ రెడీమేడ్ పార్టీవేర్ అన్ని రకముల సైజులు అందుబాటులో కలవు. కాలేజీ అమ్మాయిలకు కావలసిన ప్రతి డ్రెస్సు సరసమైన ధరలకు లభించును. జాను ఫ్యాషన్స్ నందు మహిళామణులు దగ్గరగా ఉండి మీకు కావలసిన డ్రెస్సులను చూపించెదరు. మరెందుకు ఆలస్యం? ఒక్కసారి జాను ఫ్యాషన్ ను విజిట్ చేయండి. మీకు కావలసిన డ్రెస్సులను కొనుగోలు చేయండి. అంగళ్ళ బజార్ నుండి సరాసరిగా కిందికి రాగానే కనిపిస్తుంది. టుడే మెన్స్ వేర్ పక్కనే కనిపిస్తుంది జాను ఫ్యాషన్స్.